ఒక కామెంట్ అయితే రావడం జరిగింది. సో ఈ రెడ్ బగ్స్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి, దీన్ని ఎలా నివారించాలని చెప్పేసి అంటా ఉన్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇది మన పత్తి అయితే అయిపోయింది అనమాట, కంప్లీట్గా అయిపోయింది. ఇది పత్తి తీసేసి వేరే పంట అయితే వేస్తూ ఉన్నాం మనము. సో ఈ పత్తి ఏరేటప్పుడు కూడా పత్తి కాయలకు కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఈ చూడండి ఎర్రటి పురుగులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి కొద్ది వరకు అయితే మన పంటను అయితే నష్టమైతే చేస్తాయన్నమాట. అయితే మనమైతే ఇప్పుడు ఎండింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి మనమైతే ఇప్పుడు దీనికి ఏం స్ప్రే అయితే తీసుకుంటలేము. మీరు ఇంకా పత్తి ఉంచాలనుకుంటే దీనికి ఒక స్ప్రే తీసుకొని అయితే మీరే తినరు. అయితే ఇవి చూడండి మొత్తం ఎర్రగా ఉండి ఏదైతే కాయ లోపల రసాన్ని పీలుస్తాయి అన్నమాట. అంటే పత్తి క్వాలిటీని అయితే తగ్గిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది ఎక్కువ మొత్తంలో ఉంటే, కొద్ది కొద్దిగా ఉంటే అయితే ఏం కాదు. సో ఎక్కువ మొత్తంలో ఉంటే అయితే పత్తి క్వాలిటీ అయితే తగ్గిపోతుంది. ఇవి కాయ లోపల ఏవైతే మనకు చూడండి ఈ కాయ లోపల రసాన్ని అయితే పీలుస్తూ ఉంటాయి. సో చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి చూడండి, మా చేనులో కూడా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. చూడండి పత్తికి కూడా పాకుతూ ఉన్నాయి, పత్తి ముళ్ళలకు కూడా పాకుతూ ఉన్నాయి చూడండి. సో అయితే దీన్ని ఎలా నివారించాలంటే మీరు కనుక అయితే ఇది స్టార్టింగ్లో స్టేజ్లో అయితే ఉండదన్నమాట, కాయలు పట్టే స్టేజ్లో అయితే ఉంటాయి. అంటే నవంబర్ డిసెంబర్ ఆ ప్రాంతంలో అయితే ఉంటాయి. ఇప్పుడు జనవరి నడుస్తూ ఉంది, ఈ ప్రాంతంలో అయితే ఇంకెక్కువ ఉండే అవకాశం అవుతుంది. సో మీరు పత్తి ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటే, రిఫ్లాక్స్ ఉంచాలనుకుంటే మీరైతే దీనికి ప్రొఫెనోఫాస్ 50% EC అనే ఒక మందు దొరుకుతుంది ఫ్రెండ్స్. అది ఎకరానికి 400 నుంచి 500 ml అయితే కొట్టుకుంటే ఈ మొత్తం అయితే చనిపోతాయి అన్నమాట. సో ఇవి ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఉంటే ఖచ్చితంగా కొట్టండి, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా మన పంటనైతే నష్టం అయితే చేస్తాయి అన్నమాట. పత్తి పంటలు కావచ్చు, బెండ పంటల్లో కావచ్చు, కొన్ని పంటలు అయితే ఇవైతే ఉంటాయన్నమాట. మ్యాక్సిమం ఎక్కువైతే పత్తి పంటలే ఉంటాయి. దీనికి వచ్చేసి పేరు కూడా ఉందన్నమాట, cotton mealy bugs, cotton red bugs అంటారు వీటికి, cotton red bugs అంటారు. సో వీటైతే మీరు ఈ ప్రొఫెన్ఫాస్ 50% EC అనే మందు అయితే కొట్టి మీరైతే వీటిని నివారించవచ్చు. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.